Telugu audio book ఛానల్కు స్వాగతం. I too had a dream. నాకు ఉందొక కల. VERGHESEKURIEN. చాప్టర్ 10. వెనక్కి తిరిగి చూసినప్పుడు. పార్ట్ 1. నేను ఆనంద్కి చాలా కాలం క్రితం వచ్చాను. నేను కావాలని ఇక్కడికి రాలేదు. తప్పనిసరి పరిస్థితుల కారణంగా వచ్చాను. నాకు భారతదేశ ప్రభుత్వంతో కాంట్రాక్ట్ ఉండడంతో అమెరికాలోని నా చదువుకి ప్రభుత్వం డబ్బు చెల్లించింది. ప్రాథమికంగా నేను ఫిజిక్స్లోనూ మెటలర్జీలోనూ ఆసక్తి ఉన్న ఇంజనీర్ని. కానీ అయిష్టంగా DAIRY ఇంజనీరింగ్ చదివాను. తర్వాత ప్రభుత్వ పరిశోధనా క్రేమరీలో చేరటానికి ఆనంద్ వెళ్లమని నన్ను ఒత్తిడి చేసినప్పుడు, నేను తర్వాత పాడి రైతుల సహకార సంస్థలో చేరినప్పుడు ఈ రంగంలో నాకు వాస్తవంగా శిక్షణ లేదు. గ్రామీణ భారతంతో ఏ అనుబంధాలు లేని నగర జీవిని నేను. నాకు చెప్పుకోదగ్గ విద్యాపరమైన విశిష్టత ఉంది. కానీ రైతుల గురించి, వ్యవసాయం గురించి ప్రత్యేకంగా విజ్ఞానం లేదు. చాలా ముఖ్యమైన సంఘటనలు వరుసనే జరిగాయి. నేను ఈరోజు వెనక్కి తిరిగి చూసినప్పుడు ఈ అనుకోని సంఘటనల పరంపర కారణంగానే భారతదేశంలో పాడి పరిశ్రమ ఇంతకు ముందులాగా లేదు. ఈ అనుకోని సంఘటనలు జరిగి ఉండకపోతే బహుశా మన పాడి పరిశ్రమ ఇప్పుడైనంత అభివృద్ధి అయ్యేది కాదు. నేను కూడా ఇప్పుడున్న వ్యక్తిగా ఉండేవాణ్ణి కానని ఖాయంగా చెప్పగలను. మనం అనుకోకుండా వచ్చిన కురియన్ మీద ఆధారపడలేం అని గ్రహించాను. మనం జాగ్రత్తగా ఎంపిక చేసుకుని వాళ్లకి శిక్షణ ఇచ్చి మరింత గొప్ప కురియన్లని ఉత్సాహంగా తయారు చేసుకోవాల్సిన అవసరం ఉందని ఆలోచనలో పడ్డాను. పాల వెలువ కార్యక్రమం అమలు చేస్తున్నప్పుడు సహకార సంస్థలకి అవసరమైన పని విధానానికి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ నుంచి చదువుకుని వచ్చిన చాలా మంది అంతగా సరిపోలేదని నేను స్పష్టంగా చూశాను. మన ఐఐఎంలు పెద్ద వ్యాపార సంస్థల కోసం విద్యార్థులకు శిక్షణిస్తున్నాయి, కానీ సహకార ప్రపంచం కోసం కాదు. మనకి ప్రత్యేకించి గ్రామీణ నిర్వహణలో యువకులకి శిక్షణ ఇవ్వటానికి ఒక సంస్థ ఉండాల్సిన అవసరం ఉంది. మనకి అంకిత భావంతో, నిజాయితీతో మన గ్రామీణ ప్రజలకి సేవ చేయాలనే నిబద్ధతను కలిగించి దాన్ని బలోపేతం చేసే సంస్థ ఉండాల్సిన అవసరం ఉంది. నేను జాగ్రత్తగా ఆలోచించి నిర్ధారణకు వచ్చిందేంటంటే, అలాంటి సంస్థ నుంచి ప్రతి సంవత్సరం కొద్దిమంది విద్యార్థులు ప్రపంచంలోకి వచ్చి అభివృద్ధి చెంది ముందుకెళ్లినా బహుశా వీళ్ళు మరిన్ని అమూళ్లు నిర్మించొచ్చు. అది దేశానికి, మన గ్రామీణ ప్రజలకి వరం అవుతుంది. భారతదేశ సహకార సంస్థలకి, ప్రభుత్వేతర సంస్థలకి వృత్తిపరంగా శిక్షణ పొందిన గ్రామీణ మేనేజర్ల అవసరం పెరుగుతోంది. దాన్ని తీర్చాలనేది మరో కల. ఆ కలే చివరికి రూపుదిద్దుకుని 1979లో institute of rural management Anand IRMAగా ఏర్పడింది. ఈ సంస్థకి ప్రణాళిక తయారు చేయటానికి నాతో సన్నిహితంగా పనిచేసిన అద్భుతమైన వ్యక్తి రవి మత్తై.
ఈయన అప్పుడు అహ్మదాబాద్లోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ డైరెక్టర్గా ఉన్నారు. ఆనంద్లో మేం చేస్తున్న పనికి ఈయన గట్టి మద్దతుదారు. ఈయన జాన్ మత్తై కొడుకు, నాకు మేనల్లుడు. అహ్మదాబాద్ ఐఐఎంకి మొదటి గౌరవ డాక్టర్గా విక్రమ్ సారాభాయ్ ఉన్నప్పుడు ఈయన కలకత్తా ఐఐఎంలో రవి ముత్తైని కలిశారు. ఈయన రవిని చాలా ఇష్టపడి పూర్తికాలపు డైరెక్టర్గా అహ్మదాబాద్ ఐఐఎంకి రమ్మని ఒప్పించారు. రవి అహ్మదాబాద్కి మారాక ఆనంద్కి వచ్చి మాతో వారాంతపు రోజులు గడిపేవాడు. అతను అద్భుతమైన తెలివితేటలున్నవాడు, చాలా ఆహ్లాదకరమైన వ్యక్తి. అతనంటే మోలీకి నాకు చాలా ఇష్టం. నేను రవితో వాదిస్తూ, ఐఐఎంలను విమర్శిస్తూ, మీ విద్యార్థులందరూ ప్రభుత్వం ఇచ్చిన ఎక్కువ రాయితీలతో చదువుకుంటున్నారు, అయినా వాళ్ళు చదువైన మరుక్షణమే అమెరికా, ఇంగ్లాండ్ వెళ్ళిపోతున్నారు. కొన్ని సంవత్సరాలన్నా దేశానికి సేవ చేయటం కనీస బాధ్యత అని వాళ్ళు అనుకోరా? మీరు వాళ్ళని సరైన మార్గంలో వెళ్లేట్టు కార్యోన్ముఖుల్ని చేయటం లేదన్నది స్పష్టమే అని అంటూ ఉండేవాణ్ణి. నన్ను వాళ్ళ బోర్డులో సభ్యుడిగా చేరి ఈ ఉపన్యాసాలు అక్కడివ్వమని రవి నాకు సూచించాడు. దాంతో అహ్మదాబాద్ ఐఐఎం బోర్డ్ ఆఫ్ మేనేజ్మెంట్లో నేను చేరాను. మన దేశం కోసం పనిచేయటం గౌరవకరమైన విషయమని విద్యార్థులు అనుకునేలా వాళ్ళని కార్యోన్ముఖుల్ని ఎలా చేయాలో, వాళ్ళ సొంత అభివృద్ధిని అన్వేషిస్తూ విదేశాలకి వెళ్లే ముందు కనీసం 3 సంవత్సరాలన్నా వాళ్ళ దేశానికి ఎలా సేవ చేయాలో నా మొదటి సమావేశంలో ఉపన్యసించాను. అక్కడ చుట్టూ కూర్చుని ఉన్న ఇతర బోర్డు సభ్యుల్లో కొద్దిమంది అహ్మదాబాద్లోని పెద్ద పారిశ్రామికవేత్తలు. వాళ్లల్లో ఒకరు నోట్లో నుంచి సిగార్ తీసి నా వంక చూస్తూ, డాక్టర్ కురియన్, అయితే మన విద్యార్థుల్ని చదువైన తర్వాత వెళ్లి పాలు పితుక్కోమంటారా అని పొగరుగా అడిగారు. నేను లేచి అదే విధంగా చూసి, లేదు, సిగార్లను పీలుస్తూ ఉండటం ఎలానో వాళ్ళకి బోధించండి అన్నాను. ఆ తర్వాత నేను బోర్డు సభ్యత్వానికి రాజీనామా చేసి వెళ్ళిపోయాను. తర్వాత రవి నన్ను మళ్లీ కలిసినప్పుడు, మిమ్మల్ని మా బోర్డు సభ్యునిగా తీసుకోవాలనే నా నిర్ణయం సరిగ్గా పనిచేసినట్టు నాకు అనిపించడం లేదు అన్నాడు. అవును, అది సరిగ్గా పనిచేయలేదు. అయితే ఇప్పుడు మనం ఏం చేద్దాం అని అన్నాను. మా సొంత సంస్థ ఏర్పాటు చేసుకోవటం ఉత్తమమని రవి అన్నాడు. కానీ నాకు మేనేజ్మెంట్ విద్యకు సంబంధించి ఏమీ తెలీదు. దాంతో రవితో, నేను శరీరాన్ని తయారు చేస్తాను, కానీ దానికి ఆత్మనెవరు సమకూరుస్తారు? ఈ సంస్థకి నువ్వు ఆత్మను సమకూర్చగలవా? ఈ బోర్డులో నువ్వు చేరగలవా అని అడిగాను. అతను అంగీకరిస్తాననటంతో రవి బోర్డు సభ్యునిగా ఐఆర్ఎంఏ ఏర్పడింది. అతను సంస్థ దృక్పథానికి ఒక రూపం ఇవ్వటంతో నిర్మాణంలో, పాఠ్య ప్రణాళికలో, ఉపాధ్యాయుల ఎంపికలో పూర్తిగా లీనమైపోయాడు. అహ్మదాబాద్ ఐఐఎంని రూపొందించటంలో అతను చేసిన తప్పులన్నిటినీ అంగీకరించాడు. ఇది సొంత బిడ్డని విమర్శించుకున్నట్టు అతనికి బాధాకరంగా ఉండుంటుంది. కానీ ఆ తప్పులు మళ్లీ ఇక్కడ మేం చేయకుండా ఉండటానికి అతను కృతనిశ్చయంతో ఉన్నాడు. దురదృష్టవశాత్తు ఆ సంస్థ పని పూర్తి కాకుండానే రవి చనిపోయాడు. ఐఆర్ఎంఏ గ్రంథాలయం పూర్తవగానే రాజీవ్ గాంధీని ప్రారంభోత్సవానికి ఆహ్వానించి రవికి దాన్ని అంకితం చేశాం. దానికి రవి మత్తై గ్రంథాలయం అని పేరు పెట్టాం. పాలవెల్లువ కార్యక్రమాన్ని రూపొందిస్తున్నప్పుడు మేం స్థాపించబోయే సహకార సంస్థలన్నింటినీ నిర్వహించడానికి మానవ వనరుల శిక్షణ కోసం 50 లక్షల రూపాయలు కేటాయించాం.
IRMAగా రూపుదిద్దుకోవటానికి చివరికి 10 కోట్లు ఖర్చయింది. కానీ ఆ డబ్బుని ఫలవంతంగా ఖర్చు పెట్టాం. మేమెక్కడా నియమ నిబంధనల్ని అతిక్రమించి వేగంగా ఆషామాషిగా పని పూర్తి చేయలేదు. భారతదేశంలోనే IRMA ప్రాంగణం చాలా అందమైన వాటిల్లో ఒకటి. విద్యార్థులకి కొన్ని మంచి సదుపాయాలున్న వాటిల్లో ఒకటి. మా అంచనాలు ఈ సంస్థ విషయంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. ఏ విద్యా సంస్థకైనా దాని డైరెక్టర్, ఉపాధ్యాయ వర్గం మీద దాని ప్రమాణాలు ఎక్కువగా ఆధారపడి ఉంటాయి. గ్రామీణ భారతం వైపు ఆసక్తి ఉన్న ఉపాధ్యాయులు దొరకటం అంత తేలిక కాదు. మాకు అవసరమైన గ్రామీణ దృక్పథం ఉన్నవాళ్లు వెంటనే అప్పటికప్పుడు మాకు దొరకకపోవటంతో మేం మొదట్లో ఇతర విద్యా సంస్థల నుంచి రప్పించుకునేవాళ్లం. కానీ వీళ్లలో ఎక్కువ మందికి ఉన్నది పరిశ్రమ దృక్కోణం. వాళ్ళు సహకార సంస్థల అవసరాలకి తగ్గట్టుగా మారటానికి వాళ్ళకి కొంత సమయం అవసరం. అందుకని మేం ఓర్పుగా వేచి ఉన్నాం. మా సహనం విజయాన్ని సాధించింది. ఈ రోజు దేశం మొత్తం మీద చాలా మంది మా పాత విద్యార్థులు సహకార సంస్థల్లోనూ ప్రభుత్వేతర సంస్థల్లోనూ ముఖ్యమైన స్థానాల్లో ఉన్నారు. వాళ్లల్లో కొద్దిమంది కార్పొరేట్ సంస్థల్లో చేరారన్న దానిలో సందేహం లేదు. కానీ వాళ్ళు IRMAలో ఉన్న సంవత్సరాల్లో మన దేశానికి సంబంధించిన గ్రామీణ వ్యవసాయ వాస్తవికతలో అరుదైన లోతైన అవగాహన పొందారు. కాబట్టి ఆ కార్పొరేట్ సంస్థల్లో ఉన్నవారు ఇంకా మంచి మేనేజర్లుగా పనిచేస్తారని నేను నమ్ముతాను. ఈ ప్రయోగం సుదీర్ఘకాలంలో మేం కలలుగన్న గ్రామీణ భారతంలో పరివర్తనను తీసుకుని వస్తుందని నాకు ఖాయంగా తెలుసు. దేశానికి ఒక పాడి పరిశ్రమను నిర్మించడం కష్టమైనా విజయ సాధనకు ప్రయత్నించాల్సిందే. గ్రామీణ పాల ఉత్పత్తిదారులతో సహా చాలా మంది ప్రజల నిబద్ధత ద్వారా కష్టమైనా వదిలిపెట్టకుండా చేశాం. అందువల్లే పాడి పరిశ్రమ అభివృద్ధికి సహకార వ్యూహం అనుసరించి మేం విజయవంతమయ్యాం. 1950లో AMUL వ్యవస్థాపక చైర్మన్ త్రిభువన్ దాస్ పటేల్ ఉన్నప్పుడు నా నైపుణ్యాన్ని గుర్తించి ఆనంద్లోనే ఉండిపోయేట్టు చేయటంతో అదంతా మొదలైంది. త్రిభువన్ దాస్ సహజంగానే వృత్తి నిపుణుల విలువని గుర్తించారు. ఆయన మొదటి రోజు నుంచే ఏ మినహాయింపులు లేకుండా తన నమ్మకాన్ని నా మీద ఉంచారు. త్రిభువన్ దాస్ అద్భుతమైన మనిషి. ఆయన ఆనంద్లోని బాగా సంపన్నమైన కుటుంబంలో పుట్టారు. కానీ ఆయన మొదట స్వాతంత్ర సమరయోధుడిగా, తర్వాత కైరా జిల్లా పాడి రైతులకి అలసట ఎరగని నాయకుడిగా తన జీవితాన్ని దేశ సేవకే అంకితం చేశారు. ఆయన జీవితకాలం మొత్తం నేను మొదలుపెట్టిన అన్ని కార్యక్రమాల విషయంలోనూ, ప్రభుత్వంతో, రాజకీయవేత్తలతో నేను సంఘర్షణ పడ్డ సందర్భాల్లోనూ త్రిభువన్ దాస్ సంకోచించకుండా నన్ను సమర్థించారు. అమూల్కి ముఖ్య కార్యనిర్వహణాధికారిగా నేను చేసే పని బాగా జరగడం కోసం వ్యవస్థాగతమైన, రాజకీయమైన ఒత్తిడుల నుంచి ఆయన నన్ను ఎప్పుడూ కాపాడుతూ ఉండేవారు.
భారతదేశానికి వెన్నెముక అయిన రైతుల యొక్క ఉద్యోగిగా పనిచేయటంలో ప్రత్యేకమైన సంతృప్తి ఉంటుందని నన్నొప్పించి ఆయన స్ఫూర్తితో, దిశానిర్దేశంతో నాలో ఉన్న మంచిని బయటకు తీసుకొచ్చారు. రైతులకి సంబంధించిన నిర్ణయం ఏదైనా నా దానికన్నా ఆయనదే ఎప్పుడూ బాగుండేది. ఆయనతో కీలకమైన విషయాల మీద విభేదించినప్పుడల్లా అంతిమంగా నేనే తప్పని రుజువయ్యేది. నిబద్ధతతో, ప్రయోజనంతో, తప్పు పట్టలేని వ్యక్తిత్వంతో నిండిన ఆయన నిజమైన నాయకుడు, నిర్మాత. గుజరాత్ కోఆపరేటివ్ MILK మార్కెటింగ్ ఫెడరేషన్కి చైర్మన్గా ఓ కేరళ క్రిస్టియన్ సంవత్సరాల తరబడి ప్రతిసారి ఏకగ్రీవంగా ఎన్నికవటం చాలా మందికి వింతగానూ విశేషంగానూ అనిపించేది. ఒకప్పుడు నేను గుజరాత్ స్టేట్ ఎలక్ట్రిసిటీ బోర్డుకి చైర్మన్ కూడా అయ్యాను. మరొకసారి గుజరాత్ వ్యవసాయ విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా ఉన్నాను. నా సొంత రాష్ట్రం కేరళలో ఒక గుజరాతీకి ఇలాంటి ముఖ్యమైన అధికార పదవులు ఎప్పుడన్నా ఇచ్చారా అని నా సందేహం. అయినా త్రిభువన్దాస్ పటేల్ లేకుండా ఉంటే ఇవేవీ జరిగేవి కావని నాకు తెలుసు. నేను కేరళ వాణ్ణని, క్రిస్టియన్ అని తెలిసే ఆయన నన్ను తనకి సీనియర్ కార్యనిర్వాహకుడిగా ఎన్నిక చేశారు. మతం, కులం, ప్రాంతం ఇవేవీ ఆయనకు పట్టవు. నేను నా పనికి నిబద్ధుడినేనా, నేను నిజాయితీ పరుణ్ణేనా అని మాత్రమే అడిగారు. ఈనాడు గుజరాత్ అయినా త్రిభువన్దాస్ లాంటి మరికొందరిని అందించకపోవటం మనందరి దురదృష్టం. గుజరాతీలు అంతర్జాతీయంగా పేరు పొందారు. వాళ్ళు కేవలం భారతదేశంలోనే కాకుండా ప్రపంచం మొత్తం మీద వ్యాపారం చేస్తున్నారు కాబట్టి గుజరాత్ ఒక వర్గంగా సంకుచిత మనస్తత్వంతో ఉండకూడదు. గుజరాత్ ప్రయోజనాల దృష్ట్యా అయినా ఒంటెత్తు పోకడగా ఉండకూడదు. గుజరాతీలు త్రిభువన్దాస్ లాగానే నిజమైన జాతీయవాదులుగానే ఆశాంతం ఉండాలి. 1994లో త్రిభువన్దాస్ జబ్బుపడ్డారు. ఆయన తన సుఖం కోసం ఎప్పుడూ ఆలోచించకుండా జీవితకాలం త్యాగబుద్ధితో, అంకితభావంతో పనిచేశారు. వయసు మీద పడటంతో దొరికిపోయారు. చివరి రోజుల్లో ఆయన అసహ్యించుకునే చోటైనా ఆసుపత్రికి ఎక్కువసార్లు వెళ్తూ ఉండేవారు. త్రిభువన్దాస్కి మరణం దగ్గర పడిందని తెలుసు. అందుకే తనని ఆసుపత్రిలో కన్నా తన సొంత ఇంట్లోనే ఉండనివ్వమన్నారు. చివరిదాకా తన ఇంట్లో మంచం మీద ఉండే సహకార సంస్థలో పని గురించి ఏ రోజుకా రోజు తెలుసుకుంటూనే ఉన్నారు. అది ఆయన జీవితకాల నిబద్ధత. ఆయన చివరి రోజుల్లో నేను ముఖ్యమైన సమావేశం కోసం ఢిల్లీలో ఉండాల్సి రావటం నా దురదృష్టం. నేను ఢిల్లీ నుంచి ఆయన ఆరోగ్యం గురించి ఫోన్ చేసినప్పుడు కాస్త కోలుకుంటున్నట్టు చెప్పారు. దాంతో ఇంకొక రోజున నేను ఢిల్లీలో ఉందామని నిర్ణయించుకున్నాను. ఈ నిర్ణయానికి నేను జీవితాంతం బాధపడుతూనే ఉన్నాను. నేను ఆనందికి వచ్చేసరికల్లా ఆయన అప్పటికే చనిపోయారు. ఇలా జరుగుతుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఆ రోజు సాయంత్రం 6:30కి దాటి తాను బతకనని ఖచ్చితంగా అనుకుని త్రిభువన్ దాస్ నా కోసం ఎదురు చూశారని ఆయనకి బాగా సన్నిహితంగా ఉండే నా సహచరుడు ఏ చోధాని ఆ తర్వాత నాకు చెప్పాడు. అప్పుడు జరిగింది ఇది.
ఆయన 6:30కి కొన్ని నిమిషాల ముందు చోధానీని దగ్గరకు పిలిచి, నేను 6:30 గంటల దాకా ఎదురు చూశానని కురియన్కి చెప్పండి. ఆయన రాలేదు, కానీ నేను ఎక్కువసేపు ఆగలేను. రైతుల సహకార సంస్థ లక్ష్యంతో పాటు అన్నీ ఆయన చేతుల్లో పెట్టి వెళ్ళిపోతున్నానని మీరు ఆయనకు తప్పకుండా చెప్పండి. ఇవి ఆయన చివరి వాక్యాలు. త్రిభువన్దాస్ వెళ్లిపోవటంతో నా గురువుని పోగొట్టుకున్నాను. త్రిభువన్దాస్ చనిపోయిన తర్వాత ఆయన దహన సంస్కారాలు AMUL DAIRY సంస్థల్లో జరగాలని అందరూ అనుకున్నారు. నేను జోక్యం చేసుకుని దీన్ని అనుమతించనని చెప్పాను. AMUL DAIRY తనది కాదని, అది రైతులకు చెందిందని చెప్పిన వాళ్లలో మొదటివారు త్రిభువన్దాస్. ఇది కాక మనం ఆయన అక్కడ దహనం చేస్తే ఆయన జ్ఞాపక చిహ్నం కట్టాల్సి ఉంటుందని వివరించాను. ఇది ఒక ఆనవాయితీ అయిపోతుంది. ఈ నిర్ణయంతో నేను కొద్ది మందిని అసంతృప్తికి గురిచేశానని నాకు తెలుసు. కానీ త్రిభువన్దాస్ కూడా నాతో ఏకీభవించి ఉండేవారు. చివరికి నా నిర్ణయం ప్రకారమే మేము ఆయనకి శ్మశాన వాటికలో అంత్యక్రియలు నిర్వహించాం. నన్ను అమూల్కి జనరల్ మేనేజర్గా త్రిభువన్దాస్ చేసినప్పుడు నా వయసు కేవలం 28 ఏళ్లు. ఎవరైనా గాని అసాధ్యమైనది లేనే లేదని నమ్మటానికి, సవాళ్లను తీసుకోవటానికి సిద్ధంగా ఉండటానికి అదే సరైన వయస్సు. చిన్న వయస్సులోనే వృత్తి నిపుణులకి బాధ్యత అప్పచెప్పాలని, చొరవ తీసుకోవటానికి వాళ్ళని ప్రోత్సహించాలని, తప్పులు జరుగుతుంటే వాళ్ళని శిక్షించటమో లేక విమర్శించటమో కాకుండా సరిచేయాలని నేను నమ్ముతాను. ఏ రంగంలోనైనా విజయం సాధించడానికి ముందుగా అవసరమైనవి నిజాయితీ, విధేయత. కొన్ని ఇతర విలువలు కూడా ఉన్నాయి. ఉదాహరణకి నాయకుడు తనే వ్యక్తిగత ఉదాహరణగా ఉండి మార్పు అనేది ఎన్ని రకాలుగా ఉపయోగకరంగా ఉంటుందో ఇతరులు అర్థం చేసుకునేట్టు చేయాలి. మా సంస్థల్లో పనిచేస్తున్న వృత్తి నిపుణులు ఖచ్చితంగా ఆలోచనలో స్పష్టతతో పాటు వాళ్ళ విషయానికి సంబంధించి పూర్తి అవగాహనతో మమేకమై ఉండాలని నమ్ముతాను. పెద్ద ప్రయత్నాలన్నీ చాలా చిన్న భాగాల మొత్తమే అని నేను ఎప్పుడూ నొక్కి చెబుతూ ఉంటాను. అందుకని మనం తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సింది కేవలం మనం ఎక్కడికి వెళ్తున్నాం అన్నది కాదు, విజయవంతంగా అక్కడికి చేరుకోవటానికి మనం ఎలా వెళ్తున్నాం అన్నది. ఎవరికైతే సమయపాలన పట్ల గౌరవం లేదో, నియమిత కాలం పట్ల జ్ఞానం లేదో వాళ్ళు సాధించేది తక్కువ. ఈ విలువలు మా ఉద్యోగులకి సహాయపడటానికి నేనెప్పుడూ వాళ్ళకి సవాళ్లతో కూడుకున్న ఉద్యోగాలు, ఆ ఉద్యోగాలు నిర్వహించడానికి సరిపడా స్వేచ్ఛ, వాళ్ళని వాళ్ళు రుజువు చేసుకోవడానికి సరిపడినన్ని అవకాశాలు ఇచ్చాను. సరైన మనుషుల నిమగ్నత, మద్దతు ఏ లక్ష్యానికి సంబంధించిన విజయానికైనా కీలకమైన అంశాలు. నా విషయమైనా అంతే. AMUL మొదటి దశలోనే భారతదేశంలోనే పాడి పరిశ్రమకి సంబంధించి మంచి పరిజ్ఞానం ఉన్న వాళ్లలో ఒకరైన హెచ్ఎం దాలయాను మాతో చేరటానికి ఒప్పించగలిగాను. AMUL విజయానికి, దాంతో ఇతర సంస్థలు స్ఫూర్తి పొందడానికి ఎక్కువ భాగం దాలయ కృషి, సృజనాత్మకత, విజ్ఞత కారణం.
ఆయన నుంచి నేను చాలా నేర్చుకున్నాను. అదే నాకిన్నాళ్లు ఉపయోగపడింది. మనకి ఉన్న గుర్తించదగ్గ ప్రభుత్వాధికారుల్లో ఒకరైన హెచ్ఎం పటేల్ కైరా జిల్లాలోని ఊరివారవటంతో నేను చాలా అదృష్టవంతున్నయ్యాను. ఆయన మన సివిల్ సర్వీస్, జాతీయ రాజకీయాల్లో ప్రముఖమైన వారు. అంతేకాక నిజమైన అభివృద్ధికి బాధ్యత వహించిన సంస్థలను నిర్మించడంలో ఆయనకున్న నిబద్ధతలో కూడా ఆయన మహోన్నతమైన వ్యక్తి. ఆయన కృషి ద్వారానే విద్యా సంస్థలు, వైద్య సదుపాయాలు, చాలా ఇతర రకాలైన ప్రాథమిక సదుపాయాలు కైరాకి సమకూరాయి. హెచ్ఎం పటేల్ నుంచే నేను పరిపాలనా కళ నేర్చుకున్నాను. చాలా ముఖ్యంగా వెనకడుగేయని నిజాయితీకి, విలువల పట్ల నిబద్ధతకి ఆయన ఉదాహరణ సజీవ స్ఫూర్తిగా నాతోనే మిగిలి ఉంది. ఎన్డీడీబీ 1965లో ఏర్పడిన దగ్గర నుంచి దానికి 33 ఏళ్ల పాటు చైర్మన్గా ఉండటం నా అదృష్టం. ఆ సంస్థ వందలాది మంది అద్భుతమైన యువతీ యువకుల సేవల ద్వారా చాలా లబ్ధి పొందింది. వాళ్ళు ధైర్యంతో, కఠోరమైన శ్రమతో, అసమానమైన నిబద్ధతతో, కొద్దిగా ఆర్థిక ప్రోత్సాహంతో పేరు ప్రఖ్యాతుల కోసం చూసుకోకుండా పనిచేశారు. నేను కొద్దిమంది అనుభవం నుంచి ప్రత్యక్షంగానూ, చాలా మంది అనుభవం నుంచి పరోక్షంగానూ చాలా నేర్చుకున్నాను. ఎన్డీడీబీకి ప్రస్తుతం చైర్మన్గా ఉన్న అమృతా పటేల్ చాలా సంవత్సరాల నుంచి నాకు సహచరురాలు, సన్నిహిత స్నేహితురాలు. ఆమె యుక్త వయసులోనే ఎన్డీడీబీలో పశువుల డాక్టర్గా చేరింది. 1974లో న్యూఢిల్లీలో అభివృద్ధి చెందుతున్న దేశంలో మొదటిసారి జరిగిన ముఖ్యమైన అంతర్జాతీయ పాడి పరిశ్రమ సమావేశంలో ఆమె పాల్గొంది. తన బాధ్యతల నిర్వహణలో ఆమె ప్రదర్శించిన వ్యవస్థాపరమైన, నిర్వహణాపరమైన నైపుణ్యాలతో త్వరలోనే ఆమె అంటే నాకు అభిమానం, గౌరవం పెరిగాయి. ఆమె నాకు అంతకు ముందే హెచ్ఎం పటేల్ చిన్న కూతురుగా తెలుసు. కానీ సంస్థలో ఆమె చూపిన శక్తి సామర్థ్యాలు నా తర్వాత ఎన్డీడీబీకి చైర్మన్గా ఉండదగ్గ వ్యక్తిగా నేను గుర్తించడానికి అవి దారితీశాయి. ఆ ఉద్యోగానికి కావలసిన వృత్తిపరమైన అర్హతలన్నీ అమృతకి ఉన్నాయి. చాలా పెద్ద సవాళ్లతో కూడుకున్న లక్ష్యానికి సంబంధించిన సంస్థ పరిపాలనా బాధ్యతలు స్వీకరించడానికి 25 ఏళ్లు ఆమెకు నేను శిక్షణ ఇచ్చాను. ఇంకా చాలా మంది స్నేహితులు, సహచరులు నా ఆలోచనా పరిధి పెరగటానికి వివిధ విషయాల మీద వాళ్ల చురుకైన బుద్ధితో, పరిశోధనతో నాకు ఎంతో సహాయపడ్డారు. పనంతా సహచరులు చేశారు. అవార్డులన్నీ నేను పుచ్చుకున్నాను అని చెప్పటానికి నేనెప్పుడూ సంకోచించను. చివరగా నాకు మార్గనిర్దేశకురాలైన నాయకురాలు నా భార్య మోలీకి చాలా కృతజ్ఞతలు. ఆమె నాకు కేవలం సహాయం చేయడమే కాకుండా నన్నెప్పుడూ చాలా బాగా అర్థం చేసుకుని మద్దతిస్తూ ఉండేది. ఆమె నాకు నిరంతర స్ఫూర్తి ప్రదాత. నేను 1965లో నేషనల్ DAIRY డెవలప్మెంట్ బోర్డుకి చైర్మన్ అయ్యే నాటికి ఆ పదవి తీసుకోవటానికి ఎవరూ పోటీ లేరు. కానీ నేను 1998లో దానికి రాజీనామా చేసి దిగిపోయినప్పుడు అధికార వర్గం హఠాత్తుగా చాలా మంది అభ్యర్థులతో ముందుకొచ్చింది. 3,000 కోట్ల రూపాయల మూలధనంతో ఉన్న ఈ సంస్థని అందిపుచ్చుకునే సమయం వచ్చిందని వాళ్ళకి స్పష్టమైంది.
భారతదేశంలో సహకార సంస్థలకి రాజకీయ నాయకులు చైర్మన్లుగా ఉండటం తప్పు కాదు. కానీ వాళ్ళు చైర్మన్లు అయినప్పుడు సహకార సంస్థల్ని వాళ్ళ సొంత రాజకీయ అవసరాలకి వాడుకుంటారు. అది అసలు సమస్య. మాకు చాలా ఉన్నతమైన వ్యక్తిత్వం, నిజాయితీ ఉన్న వ్యక్తి చైర్మన్గా ఉండటం ఆనంద్లో ఉన్న సహకార సంస్థల అదృష్టం. త్రిభువన్ దాస్ దీనికి మొదటి ఉదాహరణ. మేము ఆ సాంప్రదాయాన్ని క్రమం తప్పకుండా కొనసాగిస్తున్నాం. సమర్థవంతమైన మేనేజర్ ప్రాథమికమైన కర్తవ్యం ఏమిటి? నా ఉద్దేశంలో సరైన వారిని జట్టులోకి తీసుకురావటం, వాళ్ళని తీర్చిదిద్దటం. ఇది జరిగిన తర్వాత సంస్థకి సరైన వారసుణ్ణి ఖచ్చితంగా తీర్చిదిద్దాలి. 3 దశాబ్దాలుగా నేను ఎన్డీడీబీకి చైర్మన్గా ఉన్నాను. ప్రతి 3 సంవత్సరాలకి నా పునర్నియామకం జరిగేది. చాలా రాజకీయ పార్టీలు అధికారంలోకి వచ్చాయి. అయినా ఢిల్లీలో ఎవరు అధికారంలోకి వచ్చినా నన్నే పునర్నియమించేవారు. అయినా కూడా 1998లో అన్నీ జాగ్రత్తగా ఆలోచించి నా బాధ్యతలు మరొకరికి అందిద్దామని నిర్ణయించుకుని రాజీనామా చేశాను. దాంతో హఠాత్తుగా చాలా తీవ్రమైన ప్రతిస్పందన వచ్చింది. వెంటనే కేబినెట్ కార్యదర్శి, ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయికి ముఖ్య కార్యదర్శి కలిసి నా వారసుడి కోసం అన్వేషించడానికి ఓ కమిటీని నియమించారు. మూలధనం అనేది ఖచ్చితంగా ఆకర్షించే అంశం. కానీ ఆ డబ్బు రైతులది. నేను తీర్చిదిద్దిన వ్యక్తికి కాకుండా, రైతులకి పూర్తి నమ్మకం ఉన్న వ్యక్తికి కాకుండా మరొకరి చేతుల్లోకి వెళ్ళటాన్ని ఎలా అనుమతిస్తాను? అక్కడ 2 దశాబ్దాల నుంచి నా వారసురాలిగా డాక్టర్ అమృతా పటేల్ని తీర్చిదిద్దుతుంటే వాళ్ళు అన్వేషణకి కమిటీ వేశారు. అమృతా పటేల్ తమకి అక్కర్లేదని వాళ్ళు చెప్పారు. నేను తీర్చిదిద్దిన వ్యక్తిని తాము కోరుకోవటం లేదని వాళ్ళు చెప్పారు. కానీ వాళ్ళు అనుకున్నట్టు చేయటానికి ప్రభుత్వాధికారులకి అంత తేలికైన విషయమేమీ కాదు. ఎందుకంటే ఎన్డీడీబీని ఏర్పాటు చేసిన పార్లమెంట్ చట్టాన్ని నన్ను రూపొందించమన్నప్పుడు దానిలో ఏ పదాలు వాడాలో దాని గురించి నేను జాగ్రత్తగానే ఉన్నాను. చట్టంలోని నిబంధనల్లో ఒకటి ఇలా నిర్దేశిస్తుంది: వ్యవసాయం, పాడి పరిశ్రమ, పశుసంవర్ధకం, గ్రామీణ ఆర్థిక శాస్త్రం, గ్రామీణాభివృద్ధి, వ్యాపార నిర్వహణ లేదా బ్యాంకింగ్ వీటిల్లో ఒకటి రెండిట్లలో చైర్మన్ కాదగ్గ వ్యక్తి వృత్తిపరంగా నిష్ణాతులై ఉండాలి. దీంతో వాళ్ళు ఇబ్బందుల్లో పడ్డారు. వృత్తిపరంగా నిష్ణాతులై ఉన్నవారిని వెతకాలని వాళ్ళకి తెలుసు. అతను ఐఏఎస్ అధికారి కూడా అయి ఉండాలని వాళ్ళ ఉద్దేశం. అలాంటి అర్హతలున్న అధికారిని వెతకటం అంత తేలికేం కాదు. కానీ ఆఖరికి రాజస్థాన్ నుంచి ఒక ఐఏఎస్ అధికారిని వాళ్ళు కనుక్కోగలిగారు. ఇది విన్న మరుక్షణమే నేను ప్రధానమంత్రిని కలవటానికి వెళ్ళాను. నేను కోటి మంది రైతులకు ప్రాతినిధ్యం వహిస్తున్నాను. కేవలం ఈ కారణంతోనే ఆయన దగ్గరకు నాకు ఎప్పుడైనా సరే వెళ్ళటానికి అవకాశం ఉంది. నేను ఏదన్నా చేయమని వాళ్ళని అడిగితే రాజకీయ నాయకులు చెయ్యకపోవచ్చు. కానీ నాకు తెలియకుండా వాళ్ళు నిర్ణయం తీసుకోరని కనీసం నమ్మకం ఉంది.
నేను ప్రధానమంత్రితో పాటు ఉన్నత పదవుల నియామకాలకి బాధ్యుడైన హోంమంత్రి ఎల్కే అద్వానీని కలిశాను. ఎన్డీడీబీ పరిపాలనని పాలనా యంత్రాంగం చేతుల్లో పెట్టడం అంటే ఖాయంగా అది నాశనం అయినట్టేనని వాళ్లకి వివరించాను. ప్రధానమంత్రిని కలవటానికి నేను లోపలికి వెళ్తూ ఉండగా ఓ కేంద్ర మంత్రిని కలిశాను. ఆయన నాకు వినిపించేట్టుగా పెద్దగా అరుస్తూ, ఏ కురియన్, మీ స్థానంలో ఓ రాజస్థాన్ ఐఏఎస్ అధికారిని వేస్తున్నారని విన్నాను, నిజమేనా అన్నారు. అది నిజమేనని, అది చెయ్యొద్దని చెప్పి ఒప్పించే ప్రయత్నం చేయటానికే నేను ప్రధానమంత్రి దగ్గరకు వెళ్లబోతున్నానని ఆయనకు చెప్పాను. అప్పుడు ఆ కేంద్ర మంత్రి, ఈ వ్యక్తి నాకు తెలుసు, ఈయన ఖచ్చితంగా ఎన్డీడీబీకి సరిపోయే మనిషి కాదు, అక్కడంతా అతను దోచేస్తాడు అని అన్నారు. ఈ విషయం కూడా ప్రధానమంత్రికి చెప్పమని ఆ మంత్రికి విజ్ఞప్తి చేశాను. కానీ చివరికి ఆయన చెప్పారా లేదో నాకు తెలియదు. కానీ ఇతరంగా చాలా మంది సీనియర్లైన గౌరవించదగిన రాజకీయవేత్తలు బయటివాణ్ణి నియమించవద్దని ప్రభుత్వానికి గట్టిగా చెప్పారు. వాళ్లలో పూర్వం వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసిన సి సుబ్రహ్మణ్యం ఒకరు. ఈయన ప్రధానమంత్రికి గట్టిగా ఉత్తరం రాస్తూ ఎన్డీడీబీకి ఓ రాజకీయవేత్తనో ప్రభుత్వాధికారినో చైర్మన్గా తీసుకుని వస్తే అది సంస్థకే పెద్ద ముప్పని, దీనికి బదులు వారసులుగా నేను తీర్చిదిద్దిన వ్యక్తినే ప్రభుత్వం అనుమతించాలని రాశారు. దాంతో హెచ్ఎం పటేల్ అంటే చాలా గౌరవం ఉన్న హోంమంత్రి గట్టి మద్దతు అమృతా పటేల్కి లభించడానికి ఈ ఉత్తరం సహాయపడింది. మరొకసారి చాలా మంది ప్రభుత్వాధికారులు ఈ విషయంలో తలదూర్చడానికి ప్రయత్నించినా ఇతరులు మమ్మల్ని సమర్థించారు. ఆఖరికి అమృతా పటేల్ని ఎన్డీడీబీకి చైర్మన్గా నియమించారు.
మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.